అందరికీ నమస్కారం. thirumala vani ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం shlokam 2, నామములు 10 నుండి 17, మొత్తం 8 నామాలు. శ్లోకం చూద్దాం. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. నామం అర్థం. పూతాత్మ పవిత్రమైన మలినము లేనిది అయిన ఆత్మస్వరూపుడు. పరమాత్మ సమస్త జీవులలో అంతర్యామిగా ఉన్న పరమాత్మ. ముక్తానాం పరమాగతి ముక్తుల పరమ గమ్యం, అంటే మోక్షం పొందిన వారికి చేరవలసిన అత్యున్నత గమ్యం. అవ్యయ క్షీణింపని వాడు, నశింపని వాడు, మార్పు లేనివాడు, ఎప్పటికీ నశించని వాడు, ఇన్ఫినిటీ. పురుష సృష్టిని పోషించే పరమపురుషుడు, అంతర్యామి, సర్వవ్యాప్తుడైన మహాపురుషుడు. సాక్షి సమస్త కర్మలకు సాక్షిగా ఉన్నవాడు, అన్నింటినీ చూచే కాని ఏదానికి బంధింపబడని సాక్షి. క్షేత్రజ్ఞ శరీరమనే క్షేత్రంలో నివసించి అన్నింటినీ తెలిసిన వాడు, శరీరమనే క్షేత్రానికి జ్ఞాత. అక్షర క్షయం లేనివాడు, నిత్యుడు, నశించనివాడు, శాశ్వతుడు, అవినాశి. పదం. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. పాదం. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. అర్ధశ్లోకం. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. పూర్తి శ్లోకం. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. క్షమా ప్రార్థనా శ్లోకం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ అని చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. om నమో నారాయణాయ నమః. నాతో పాటు నేర్చుకోండి, ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. ధన్యవాదాలు.